అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వర్షనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదింతును. హెబ్రీ ఆరు పద్నాలుగు. నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదింతును, నిశ్చయముగా నిన్ను విస్తరింపు చేతునని చెప్పెను. ఆమేన్. Praise lord. మొదటి దినవృత్తాంతాలు పదిహేడు ఇరవై ఏడు, యెహోవా ఆశీర్వదించిన యెడల అది ఎన్నటికి ఆశీర్వదింపబడి ఉండును. అవును, ఆమేన్. ఆది కాండం ఒకటి ఇరవై రెండు, దేవుడు జీవరాశులను ఆశీర్వదించినాడు. అలాగే ఒకటి ఇరవై ఎనిమిదిలో ఆదామవ్వలను ఆశీర్వదించినాడు. ఐదు రెండులో మగవానిగాను ఆడదానిగాను వారిని ఆశీర్వదించి వారికి నరులను పేరు పెట్టినాడు. తొమ్మిది ఒకటి, దేవుడు నోవాహును అతని కుమారులను ఆశీర్వదించినాడు. వారితో మీరు ఫలించి అభివృద్ధి పొంది భూమిని నిండించండి అని చెప్పారు. అలాగే పన్నెండు అధ్యాయం రెండు మూడు వచనాల్లో దేవుడు అబ్రహాంతో నిన్ను ఆశీర్వదిస్తానని, నువ్వు ఆశీర్వాదముగా ఉంటావు, భూమి యొక్క సమస్త వంశంలో నీ యందు ఆశీర్వదించబడును, అవును అన్నాడు దేవుడు. అలాగే ఇరవై ఒకటి ఇరవై నాలుగు ఒకటిలో యెహోవా అన్ని విషయంలోనూ అబ్రహామును ఆశీర్వదించినాడు. Praise lord. ఇరవై నాలుగు మూడు నుంచి నాలుగు వచనాల్లో ఇస్సాకుతో నీకు తోడై ఉండి నిన్ను ఆశీర్వదించదను, నీ సంతానం నాకు ఈ దేశాన్ని ఇస్తాను, నీ సంతానం వల్ల సమస్త భూలోకంలోని సమస్త జనులు ఆశీర్వదింపబడదురు అని చెప్పాడు. ఇరవై ఎనిమిది పద్నాలుగులో యాకోబుతో భూమి యొక్క వంశములని నీ మూలముగాను నీ సంతాన మూలముగాను ఆశీర్వదింపబడని చెప్పారు. ముప్పై రెండు ఇరవై తొమ్మిది యాకోబును పెనూయేలు వద్ద దేవుడు ఆశీర్వదించాడు. ముప్పై ఐదు తొమ్మిదిలో పద్దన పద్దనరాము నుండి వచ్చుచుండగా తిరిగి అతనికి ప్రత్యక్షమే ఆశీర్వదించాడు. నిర్గమ ఇరవై పదకొండు యెహోవా విశ్రాంతి దినమును ఆశీర్వదించి దాన్ని పరిశుద్ధపరిచారు. మొదటి దినవృత్తాంతం పదమూడు పద్నాలుగు యెహోవా ఓబేదెదోమును వారి ఇంటి వారిని అతని సొత్తంతటిని ఆశీర్వదించినాడు దేవుడు. మొదటి దినవృత్తాంతాలు నాలుగు పదో వచనం యబ్బేజును దేవుడు నిత్యముగా ఆశీర్వదించి సరిహద్దు విశాలపరిచి అతనికి తోడుగా ఉండి కీడు రాకుండా దానిలో నుండి తప్పించాడు. యోబు నలభై రెండు పన్నెండు యెహోవా యోబును మొదట ఆశీర్వదించినంతకంటే మరీ అధికంగా ఆశీర్వదించినాడు. ఇలాగన దేవుడు తన భక్తులందరినీ వారి సంతానాన్ని వారికి కలిగినదంతటిని ఆశీర్వదిస్తూ వచ్చారు. ఇంకను ఎవరెవరిని ఆశీర్వదించను అన్న విషయాన్ని గమనిస్తే కీర్తన నూట పదిహేను పదమూడు పిన్నలనేమి పెద్దలనేమి తన యందు భయభక్తులు గల వారందరినీ యెహోవా ఆశీర్వదించును. కీర్తన ఐదు పన్నెండు యెహోవా నీతిమంతులను ఆశీర్వదించును. గలతి మూడు తొమ్మిది విశ్వాస సంబంధులు అంటే విశ్వాసం గల అబ్రహాంతో కూడా ఆశీర్వదింపబడతారు. ఇకపోతే దేవుడు ఏ ఏ విషయాలు ఆశీర్వదిస్తాడని చూసినట్లయితే ద్వితీయోపదేశకాండం రెండు ఏడు నీ చేతి పనులన్నింటిలోనూ నీ దేవుడైన యెహోవా నిన్ను ఆశీర్వదిస్తాడు. పదిహేను పద్దెనిమిది, నీ దేవుడైన యెహోవా నీకు చేయు వాటన్నిటి విషయంలో నిన్ను ఆశీర్వదించును. ఇరవై ఎనిమిది పన్నెండు, నీవు చేయ కార్యం అంతటినీ ఆశీర్వదించును. ముప్పై మూడు ఇరవై నాలుగు, తన సహోదరుల కంటే ఎక్కువగా ఆశీర్వదింపబడును. మరి కీర్తన ఇరవై ఎనిమిది తొమ్మిది, యెహోవా నీ స్వాస్థ్యమును ఆశీర్వదించును. ఇరవై తొమ్మిది పదకొండు, తన ప్రజలకు సమాధానం కలుగు చేసి ఆశీర్వదించును. ముప్పై ఏడు ఇరవై ఆరు, వారి సంతానపు వారిని ఆశీర్వది వారి సంతానపు వారు ఆశీర్వదింపబడుదురు. అలాగే లూకా ఒకటి నలభై రెండు, నీ గర్భఫలం ఆశీర్వదించబడును. హెబ్రీ ఆరు ఏడు, పైరులు ఫలించినట్లు ఆశీర్వాదం. అంతేకాదు మరి ముఖ్యంగా మరి మొదటి పేతురు పత్రిక మూడో తొమ్మిది, ఆశీర్వాదమునకు వారసులవుట కొరకే మనల్ని పిలువబడ్డాం, మనల్ని పిలిచాడు దేవుడు. అలాగే మరో అద్భుతం ఏమంటే జెకర్యా ఎనిమిది పదమూడు, మనలను రక్షించుటయే మనము ఆశీర్వాదాస్పదమొకటి కొరకు. ప్రైజ్ లార్డ్. రెండో సమూయేలు రెండు ఐదు, యెహోవా చేత మీరు మీరు మనమందరమును ఆశీర్వాదము నొందుదుము గాక. ఆమేన్. నిశ్చయముగా ఆయన మనల్ని అందరినీ ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, అబ్రహాము, ఇస్సాకు, యాకోబు, నోవాహు, ఓబేదెదోము, యబ్బేజు, యోబు, ఇట్లా తండ్రి భక్తులైన నీ భక్తులైన ప్రతి దైవజనులను ఆశీర్వదించావు. అలాగనే వారందరూ ఆశీర్వదించబడ్డారు. సృష్టిని అందున్న సమస్తాన్ని ఆశీర్వదించావు. అవిను ఆశీర్వదింపబడినవిగా ఉన్నాయి. చివరికి విశ్రాంతి దినాన్ని ఆశీర్వదించినావు. నేటికి నీ అది ఆశీర్వాదకరంగా ఆశీర్వదింపబడ బడిన బడినదియేగా ఉన్నది. ఈ దినాన్న నన్ను మమ్మను ఆశీర్వాదమునకు వారసులవుటకు మమ్మల్ని పిలిచావు. అనేకులకు ఆశీర్వాదాస్పదమగినట్లు మమ్మల్ని రక్షించుకున్నావు. అందరి బట్టి నీకే స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు, కోట్లాది వందనాలు దేవా. నీ ఆశీర్వాదం నుండి నేను మేము ఆశీర్వదించబడినట్లు, ఆశీర్వాదాస్పదమగునట్లును మేము నిలిచి ఫలించి విస్తరించినట్టి ఆ గొప్ప భాగ్యమును నిశ్చయముగా నీవు మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తూ బ్రతిమలాడుకుంటూ యేసునామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.